ఈరోజైతే అప్పుడే తెల్లారిపోయిందో నాకనైతే చాలా బద్ధకంగా బారకంగా అనిపించిందండి. కానీ తప్పదు, వంటగదిలోకి అయితే వచ్చాను. ఆనపకాయ కూర అయితే పొయ్యి మీద పెట్టానండి. టీ అయితే పక్కెట్టాను. మరి మా ఆయన గారికి నేను ముందు టీ తాగాకైతే ఉన్న పనులు చేసుకోవాలి. ఇప్పుడు క్యారేజీ పెట్టమంటున్నారు. కూర అవ్వలేదు, పెరిగేసి పెట్టినాను అయితే అని అడుగుతున్నాను. పెరిగేసి పెట్టమన్నారు. ఎంత భారకంగా ఉన్నా ఎంత నీరసంగా ఉన్నా తప్పదు కదండి, మన పనులు మనం చేసుకుని అయితే వెళ్ళాలి. నేను ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుని మళ్ళీ గేదెల కాడికి వెళ్ళి వాటికి కొంచెం మేతేసి నీళ్ళ కట్టేసి నీళ్ళు పెట్టి అయితే రావాలి. ఎందుకంటే ఈరోజు పేరంపేట ఫంక్షన్కి వెళ్తున్నాను. నేను వేస్తాను. దాని కడుపులో అసలు ఏమీ లేదు పాపం. రాత్రి రాలేదు, రోజు వచ్చేది.
కింద పడినాకండి మళ్ళీ కారేలాగా. ఈదరనేయండి, ఏమన్నా పడితే ఇటు పడతాయి.
హాయ్ అండి, ఈ రోజుతో ఈ చేలో పని అయితే అయిపోతుందండి. తుక్కు తుడుతాం. ఇంకో చెట్టు ఉంది తుడిసేది, ఆ చెట్టు కూడా అయిపోతే ఈ చేలో పని అయిపోయినట్టేనండి.
ఏ పైన
ఇదిగో జీడి చెట్ల కింద ఇలా దుడుతున్నామండి. ఇంత శుభ్రంగా గింజలు ఏరుకుంటా బాగుంటుందని. చూడండి ఒకసారి ఎలా ఉందో చేనంతా.
వారంటే తాళ్ళు కూడా ఒక దెబ్బ.
వేద్దారులే, అది తీసేయండి ముందు. ఇది ఇలా ఖాళీగా ఉన్న కాడల్లా తురాలు పెట్టి తుక్కు అయితే అంటించేస్తున్నాం.
కొట్టేసి తెచ్చాక అప్పుడు కాళ్ళు నాకు కాళ్ళ ఎంతకని.
చెట్లకి వేడి తగలకుండా, వేడి తగిలితే పూత పిండి కూడా పోద్ది. పోకోకుండా అలా జాగ్రత్తగా చేస్తున్నామండి. ఈ రోజుతో ఈ చేలో పని అయిపోయింది. సరే బాయ్. పెళ్ళి బాగా జరిగిందా? చుట్టాలు బాగా వచ్చారా, తక్కువ మంది వచ్చారా?
బాగానే వచ్చారు. నేను ఆఖరి బంతి అసలు. నేను వెళ్ళేటప్పటికే 4 3 అయిపోయింది.
ఉమ్.
నేను ఎంత యాతన పడిపోయాను వెళ్ళేటప్పుడు. సీనాని వాళ్ళు ఆటో కట్టించుకుని వెళ్ళారంట.
ఉహుం.
ఎనిమిది అనుకుంటా.
ఉమ్.
వస్తావా?
కాసేపు కూర్చోపోయావా? ఇప్పుడే ఊరెళ్ళి వచ్చావు, టీ తాగావు, మళ్ళీ మొదలెట్టావు. ఆ?
ఇవన్నీ ఎవరు మాట్లాడతారా?
కాసేపు కూర్చున్నా చేసుకోవచ్చు, ఏమవుద్ది?
పొద్దుగుపోతుంది, అన్నం వండాలి కదా. పట్టుచీర కట్టుకుందారని తీసాను.
ఆ.
అసలు పిన్నీసులు ఏ పిన్నీసు పెట్టినా ఇరిగిపోతుంది. ఇంక ఇలా పెట్టేసి ఈ చీర కట్టుకెళ్ళా.
ఉహుం. ఉమ్. సరే అయితే మడతెట్టుకో, నేను స్నానం చేసేస్తాను నీళ్ళుగా ఆయన.